మన నిధులు ఆపుతున్నారు, మన ఎమ్మెల్యే నిధులు ఆపుతాడు వీడు. Go back Yadaiah. నువ్వు మాకు వ్యతిరేకం కాదు, నువ్వు మాకు మంచోడవే అని మేము అనుకుంటున్నాం. కానీ నువ్వు ఏదైతే సీఎం ఆధ్వర్యంలో కలిసినావో మేము ఆ విషయానికి వ్యతిరేకం కాదు. మా పార్టీ బలానికి పనిచేస్తున్నావు చెయ్యి, కానీ మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల బిల్లులు కానీ ఇంకోటి పనులు కానీ ఏమైనా ఆపినావు అనుకో, నీకు ఇంతకంటే ఎక్కువ అవమానం జరుగుతుంది, ఇంతకంటే ఎక్కువ వ్యతిరేకించవలసి వస్తుంది. ఇది మాత్రం నువ్వు యాదయ్య గుర్తుంచుకోవాలి. మేము అదే చెప్తున్నాం. మేము ఏమనేమంటో పనులు చేసి పెడుతున్నారా మాకెందుకు మా పార్టీ కార్యకర్తలకు పని మేము రాత్రి పగలు పార్టీ కొరకు పనిచేసినాం మేము. నువ్వెవరు ఈ రోజు డైరెక్టర్లు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.